మిత్రులారా, మనం కంపస్ను వాడినప్పుడు ఎప్పుడూ నార్త్ డైరెక్షన్ చూపిస్తుంది అని మనకు తెలుసు. కానీ ఈ భూమిలో కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో compass పూర్తిగా పనిచేయదు. దిక్కులు గందరగోళంగా మారిపోతాయి. అది ఎలా సాధ్యం? ఇవాళ అదే రహస్యం తెలుసుకుందాం. భూమి చుట్టూ ఒక జాయింట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది. అదే కంపస్కి దిశలు చూపించే కారణం. కానీ భూమిలో కొన్ని ప్రాంతాల్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా అసాధారణంగా ఉంటుంది. అక్కడ compass సరిగ్గా చూపించదు. ఉదాహరణకి అమెరికాలోని డెవిల్స్ ట్రయాంగిల్, రష్యాలోని సైబీరియన్ జోన్స్, ఇంకా బ్రెజిల్ దగ్గర సౌత్ అట్లాంటిక్ అనామలీ. ఈ ప్రాంతాల్లో ప్రయాణికులు compass, జీపీఎస్లు కూడా కన్ఫ్యూజ్ అవుతాయి. అండ్ then
శాస్త్రవేత్తలు చెప్తున్నట్టు
ఈ అనామలీస్లు భూమి లోపల ఉన్న ఐరన్ డిపాజిట్స్ వల్ల లేక మ్యాగ్నెటిక్ పోల్స్ షిఫ్టింగ్ వల్ల జరుగుతుంటాయి. భూమి మ్యాగ్నెటిక్ పోల్స్ ఐదు లక్షలేళ్లకు ఒకసారి మారిపోతాయని కూడా ఆధారాలున్నాయి. సౌత్ అట్లాంటిక్ అనామలీ అనే ప్రాంతం అంతరిక్ష పరిశోధనల్లో కూడా పెద్ద సమస్య. ఆ ప్రాంతం మీదుగా వెళ్లే శాటిలైట్స్కి రేడియేషన్ ఎక్కువగా తగులుతుంది. కొన్నిసార్లు వాటి ఇన్స్ట్రుమెంట్స్ డ్యామేజ్ అవుతాయి. ఇది భూమి లోపలి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా బలహీనంగా ఉన్న ప్రూఫ్.
మనకి తెలిసిన మ్యాగ్నెటిక్ ఫీల్డ్
ఒక ఇన్విజిబుల్ షీల్డ్ లాంటిది. అదే లేకుంటే సూర్యుని నుండి వచ్చే సోలార్ రేడియేషన్ నేరుగా మనపై పడుతుంది. కాబట్టి ఈ అనామలీస్ మనకు ఒక వార్నింగ్ లాంటివి. ఇంకా ఈ రహస్యాలు పూర్తిగా బయటపెట్టలేకపోయినా శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తున్నారు. భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ నిజంగా ఒక గొప్ప అద్భుతం. ఇంకా ఇలాంటి రేర్ నాలెడ్జ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.